నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలు చూసుకుందాం. దీనికి సంబంధించి కొన్ని వార్తలను మేము ముందుకు తేవాలని చెప్పేసి TRnijam సిద్ధంగా ఉన్నది. ఎందుకంటే హైదరాబాద్ మహానగరానికి సంబంధించి ఒక జిహెచ్ఎంసీ ఏర్పడ్డది. హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం ఇది పనిచేస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ వచ్చేటువంటి ఆదాయం ఎక్కువ, ఇక్కడ వచ్చేటువంటి ఆదాయంతో ప్రభుత్వము సంక్షేమ పథకాలు అందించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి విషయాలను ఒకసారి మేము ముందుకు తేవడానికి TRnijam సిద్ధంగా ఉన్నది. ఇంకోటి ఏంది ఇంకోటి ఏంటంటే హైదరాబాద్లో సంబంధించి జిహెచ్ఎంసీ పరిధిలో ఏదైతే ఇల్లు నిర్మించుకోవాలో దానికి సంబంధించిన దాంట్లో ఒక టౌన్ ప్లానింగ్ విభాగం అనేది ఉన్నది. ఆ టౌన్ ప్లానింగ్ విభాగంలో ఫస్ట్ వాళ్ళు టీపాస్లో అప్లికేషన్ పెట్టుకుంటే ఎన్ని అంతస్తులు, ఎంత ప్లేస్ ఉన్నది, ఎన్ని అంతస్తులు నిర్మించాలి, ఎంత సెట్ బ్యాక్ వదిలిపెట్టాలి, పార్కింగ్ ప్లేస్ ఏ విధంగా ఉండాలని చెప్పేసి పూర్తి వివరాలు అందులో ఉంటాయి. దాన్ని పర్యవేక్షించిన అధికారులు దాన్ని చూసి దానికి ఈ పరిధిలోనే మీరు నిర్మాణం చేపట్టాలని అని చెప్పేసి ఆ పరిధిలోనే చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఆ పరిధిలోనే ఆ ఇంటికి ట్యాక్స్ కూడా వసూలు చేస్తారు. అది గవర్నమెంట్కు ఆదాయ రూపంలో ఉంటుంది. దీనికి పర్యవేక్షించడానికి అధికారులు ఉంటారు. అధికారులకు గవర్నమెంట్ జీతాలు వస్తూ ఉంటాయి. అంటే ఈ పన్నుల ద్వారానే, ప్రజలు పట్టిన కన్నుల ద్వారా వాళ్ళు జీతాలు పొందుతూ ఉంటారు. ఇంకోటి, వాళ్ళ పర్యవేక్షణ సక్రమంగా చేయాలి. ప్రభు ప్రభుత్వానికి ప్రజలకు జవాబుదారితనంగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈ జిహెచ్ఎంసీ పరిధిలో కొన్ని ప్రతిరోజు పేపర్లో వస్తూ ఉంటుంది, అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, దాన్ని పట్టించుకోండి అని చెప్పేసి ప్రతిరోజు పేపర్లో వార్తా కథనాల్లో వస్తూ ఉంటుంది. అంటే దీన్ని పర్యవేక్షించాలి. ఒక నిర్మాణం చేయాలంటే దాన్ని పర్యవేక్షించడానికి ఒక విభాగం ఉన్నది, టౌన్ ప్లానింగ్ విభాగం ఉన్నది. దానికి కమిషనర్ స్థాయి అధికారులు ఉంటారు, దానికి సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉంటారు, టీపీఎస్లు ఉంటారు, చైర్మన్లు ఉంటారు. దానికి తథా కథనంగా అంతా నడుస్తూ ఉంటుంది. ఏ విధంగా జరుగుతుందో అట్లా పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ బరితెగించి అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి అని చెప్పేసి వార్తా కథనాలలో, పత్రికలలో ఎప్పటికీ వస్తూ ఉన్నది. దీనికి అధికారులు పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇది రాకపోవడం వల్ల పేపర్లో వార్తగా ఉంటుంది. ఎందుకు చెప్తా ఉన్నారంటే వాళ్ళు ఈ అక్రమ నిర్మాణాలు నియంత్రించకపోవడం వల్ల ఇది ప్రమాదాలకు గురే ఆస్కారం ఉన్నది. కాబట్టి దీన్ని కట్టడి చేయండి. ఒకవేళ ఇది నిజంగా అనుకూలంగా ఉంటే ప్రభుత్వానికి దీనికి ఆదాయ మార్గాలను చూపెట్టండి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో చెప్తా ఉంటారు. కానీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా జరుగుతూ ఉన్నది. ఒక వార్త చూద్దాం. ఒక ముప్పై రోజుల క్రితం సారి ఇరవై మూడో తారీఖు నాడు ఫస్ట్ సిటీ టైం పేపర్లో ఈ వార్త వచ్చింది. బరితెగించి అక్రమ నిర్మాణం చేస్తూ ఉన్నారు, దీన్ని కట్టడి చేయండి అని చెప్పేసి, ఎంత పర్మిషన్ ఉన్నది, ఏం కథ అని చెప్పి దానికి సంబంధించినటువంటి విషయం మొత్తం ఇచ్చిన ఒకసారి చూద్దాం.
నల్లగండ్ల హుడా లేఅవుట్లో బిల్డింగ్ బిల్డర్ నిర్వాహకం పొందిన అనుమతులపై మూడంతస్తులు ప్రమా ప్రమాదాలకు నిలయంగా ఏడంతస్తులో కట్టడం కట్టడం చేస్తూ ఉన్నారు. చూసి చూసినట్లుగా అధికారులు మౌనం వహిస్తూ ఉన్నారు. రాజకీయ మీడియా ముసుగులో బిల్డర్ బీజోత్సవం చూస్తున్నాడు. భవిష్యత్తులో ప్రమాదం జరగకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారని చెప్పేసి సామాజిక కార్యకర్త అని చెప్పేసి పేపర్లో వార్త ఇచ్చిండ్రు. దానికి సంబంధించిన వ్యవస్థ కూడా ఇక్కడ కనపడతా ఉన్నది. ఎన్ని అంతస్తుల నిర్మాణం చేసిండ్రు ఏంది అని చెప్పేసి ఇంత బహిర్గతంగా పేపర్లో వచ్చింది. దీన్ని అధికారులు పర్యవేక్షించాలి కదా. నిజం ఇక్కడ ఏం జరిగింది, ఎంత పర్మిషన్ ఉన్నది, మరి ఫ్యూచర్లో ఇది ప్రమాదానికి గురి అవుతుంది, ఎంతో మంది ప్రాణాలతో చెలగాట ఆడతారని చెప్పేసి అధికారులు చూడాలి కదా. మరి ఇది ఏడంతస్తుల నిర్మాణం కడతా అంటే అధికారులు నిద్రపోతారా అనే మీరు మీరు పర్మిషన్ ఇచ్చింది, మీరు ఎందుకు దీన్ని పర్యవేక్షించలేకపోతారని ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ప్రతిరోజు నిత్యము అక్రమ నిర్మాణాలకు అడ్డగా శేరిలింగంపల్లి సర్కిల్ ట్వంటీ పేరు మారుమోగుతా ఉన్నది. అయినప్పటికీ అధికారులు ఏమాత్రం చలనం లేకపోవడంతో దర్జాగా అక్రమ నిర్మాణాలను చేపడుతూ మున్సిపల్ చట్టాలకు విరుద్ధంగా తుంగలో తొక్కుతున్నారు. భవిష్యత్తులో ప్రమాదాల నిలయంగా నిర్మాణాలు చేపడుతున్నారు. పొంతనలేని అనుమతిలో పెద్ద మనుషులు అండదండలతో ఇష్టానుసారంగా అంతస్తులపై అంతస్తులు నిర్మిస్తుంటే నియంత్రించవలసిన అధికారులు మాత్రం మౌనం వహిస్తూ పరోక్షంగా సహకరిస్తూ ఉన్నారు. నిదర్శనంగా ఈ శేర్లింగంపల్లి నిదర్శనం అని చెప్పేసి ఇది ఇచ్చిండ్రు. ఇది నల్లగుంట్ల హుడా లేఅవుట్లో ఓ బిల్డర్ నిర్మిస్తున్న ఏడంతస్తుల అక్రమ నిర్మాణమే దీనికి కారణం. ఈ ప్లాట్ నెంబర్ మూడు వందల పదిహేను ఎల్ఐసి వద్ద జిహెచ్ఎంసి అనుమతి స్టీల్ ప్లస్ టూ మూడంతస్తుల వరకు మాత్రమే ఉన్న బిల్డర్ నిబంధనలు తుంగలోకి దక్కుతూ స్టీల్ ప్లాస్టిక్స్ ఏడో అంతస్తులు ఎత్తుకు భవనం కడుతున్న సదరు బిల్డర్ తీరుపై సర్కారు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అధికారుల కళ్ళ ముందే ఇంత అక్రమ నిర్మాణం జరుగుతూ ఉంటే టౌన్ ప్లానింగ్ శాఖ మౌనం వహిస్తుంది. నోటీసులు ఇచ్చినా పనికిరాని చిత్తు పేపర్లుగా విసిరేసి పనులు కొనసాగిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. అంతేకాకుండా కనీసం భద్రత రక్షణ చర్యలు కూడా పాటించకుండా భవన నిర్మాణ ప్రాంగణంలో కార్మికులకు హెల్మెట్ లేకుండా సేఫ్టీ బెల్ట్ లేకుండా పనిచేస్తున్నారని చెప్పేసి ప్ర ప్రణాపాయంగా భావిస్తే బాధ్యత ఎవరిది, బిల్డర్దా లేక మౌనవ్రతం ఎత్తుకున్న అధికారులదా అని చెప్పి స్థానికులు ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి ఇంత పెద్ద వార్త వచ్చింది. నిజంగా ఇది అక్కడ పనిచేసే వాళ్ళకు కూడా ప్రమాదకరంగా ఉన్నది. అక్కడ పనిచేసే వాళ్ళకు కనీసం హెల్మెట్లు ఉండాలి, వాళ్ళకు భద్రతంగా పోవడానికి బెల్టులు ఉండాలి. ఎంత ఏది లేకుండా కూడా వీళ్ళ ప్రాణాలతో చెలగాట ఆడుతూ ఉన్నారు. దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి వచ్చింది. కానీ అధికారులు దీన్ని మౌనం వహిస్తూ పట్టించుకోనట్లుగా నోటీసులు ఇచ్చినప్పుడు పనులు దర్జాగా జరుగుతున్నా మీరు ఏం చేస్తారా, నిద్రపోతారా? మీరు నిద్రపోతా ఉన్నారా? మీరు బాధ్యతగా ఉండాల్సిన అధికారులే మీరు ఇట్లా నిద్రపోతూ ఉంటే ఇక మీరు మీ బాధ్యతను ఏమి నెరవేర్చిస్తారని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. పేపర్లో ఇంత పెద్ద వార్తా కథనాలు వస్తా ఉంటే మీరు స్పందించకపోవడానికి అంతర్యం ఏందో మీరు చెప్పాల్సిన అవసరం ఉన్నది.
బిల్డర్ ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు మద్దతు, మున్సిపల్ చట్టాలకు తుంగలోకి తొక్కుతూ మున్సిపల్ చట్టాలను తుంగలోకి ఇష్టానుసారంగా నిర్మాణం చేపట్టామని చెప్పేసి బిల్డర్కు ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు మద్దతు ఇస్తున్నారని చెప్పేసి ప్రచారం నల్లగుండ్లలో గుసగుసలుగా వినిపిస్తున్నది. అంతేకాదు ప్రముఖ మీడియా సంస్థ సంబంధించినటువంటి వ్యక్తి పేరుతో కూడా ఈ నిర్మాణం జరుగుతూ ఉన్నదని చెప్పేసి బహిర్గతంగానే ఈ పేపర్లో రా రాస్తా ఉన్నారు. దీన్ని కూడా మీరు పట్టించుకోకపోతే మీరు ఏం చేస్తానట్టు? మీరు రాజ్యాంగానికి లోబడి పనిచేయాల్సిన అవసరం ఉన్నది, మీ విధులను మీరు సక్రమంగా నిర్వహించాల్సిన అవసరం ఉన్నది. కానీ ఏదో భయపడి వాళ్ళు కాదు కదా మీకు జీతాలు ఇచ్చేది, ఈ రాజకీయ నాయకులు కదా జీతాలు ఇచ్చేది, ఈ ప్రజలు కదా, ఈ ప్రజల పన్నుల ద్వారా కదా మీకు జీతాలు వచ్చింది. మీరు వాటిని నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన లేదా? ఇప్పటికైనా ఈ మున్సిపల్ శాఖ ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నది. ముఖ్యమంత్రి గారు మీరు ఇంకోసారి స్పందించాలి సార్ ఇది. ఎందుకంటే ఈ హైదరాబాద్కు సంబంధించిన జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీ సంబంధించిన ప్రతి దిక్కున ఏదో దిక్కున అక్రమ నిర్మాణాలు జరుగుతాయి, దీనికి సంబంధించి అధికారుల వత్తాసు పలుకుతా ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. ఈ ఇది ఇది చేయడం వల్ల ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం కుంటుపడిపోతా ఉన్నది. కాబట్టి మీరు పర్యవేక్షించాల్సిన అవసరం ఉన్నది సార్. ఈ మున్సిపల్ శాఖని నిర్వీర్యం చేయాల్సిన అవసరం ఉన్నది. మాకు కనపడుతా ఉన్న ఏదో దిక్కున ఏదో చోట ప్రతి దిక్కు మున్సిపల్ అధికారులు అవినీతి పాల్పడుతూ ఉన్నారు, దొరుకుతూ ఉన్నారు, విజిలెన్స్ విజిలెన్స్ వాళ్ళకు దొరుకుతూ ఉన్నారు. అయినా కూడా వీళ్ళ తీరులో మార్పు వస్తలేదు సార్. ఇది చూడాలి, ఇది అక్రమ నిర్మాణం జరుగుతుందని చెప్పేసి ఇరవై ఇరవై మూడో తారీఖు నాడే ఇచ్చారు. ఈ వరకు చర్యలు లేవు. ఈ రోజు కూడా మళ్ళీ పేపర్లో వచ్చింది, అంటే బిల్డర్ బరితెగించి బిల్డింగ్ కడతాడని చెప్పేసి మళ్ళా వచ్చింది. అంటే మీరు పర్యవేక్షిస్తే మీరు నిజంగా దాన్ని ఏమున్నదా, మీరు ఇచ్చిన మూడంతస్తుల నిర్మాణానికి మీరు మీరు దరఖాస్తు పెట్టుకున్నారు, అది శాంక్షన్ అయింది. మీరు మూడంతస్తుల నిర్మాణాలు చేయాలి, కానీ ఇంత అంతస్తులు ఎందుకు నిర్మాణం చేస్తారు, ఎందుకు సీజ్ చేయలేకపోతారు, దీన్ని ఎందుకు నిర్మానుష్యంగా కూల్చివేయలేకపోతారో ఆలోచన చేయాల్సిన అవసరం మీ పైన ఉన్నది. ఏందా మీరు రాజకీయ నాయకులు భయపడడానికా, లేకపోతే వేరే దానికి భయపడడానికి మీరు ఉన్నారా? మీ బాధ్యతను నెరవేర్చకుంటే, మీరు అనుకున్న సాధించకపోతే మీరు సామాన్య ప్రజలకు ఏం చేస్తారు? మీ ప్రతాపం అంతా మామూలు ప్రజల పైనేనా? ఇలాంటి వాటిపైన మీది వద్దా? అంటే మీ మీ ఇలా మీ వాటా ఎంతో చెప్పాలని చెప్పేసి ప్రజలు కూడా అంటా ఉన్నారు. ఇది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతాను. ఈ రోజు వచ్చినటువంటి వార్తా కథనం, మరి దీన్ని మీ దీనిపైన మీ స్పందన ఏ విధంగా ఉంటుందో అధికారులు చెప్పాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. బడా బిల్డర్ బరితెగించి బిల్డింగు, బిల్డర్కు భయపడుతున్న బల్దియా అధికారులు, వార్తా బలమైన అధికారుల మనసు కరగట్లేదు. బడా బిల్డర్ బరితెగించి బిల్డింగు అని చెప్పేసి ఇంత పెద్ద కథనం వచ్చినా కూడా ఇది ఇంతవరకు కూడా వీళ్ళు స్పందించకపోవడానికి అంతర్యమైందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఏం సార్, మీరు చేయాల్సిన బాధ విస్మరించుకుంటూ పోతే, ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని మీరు దాన్ని సమకూర్చకపోతే ఏం జరుగుతున్నట్టు చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి మళ్ళొక్కసారి మేము ముందుకు తెస్తా ఉన్నాం. ఇది ఒక ఇది ఈ రోజు ఇచ్చినటువంటి వార్త.
బిల్డర్కు భయపడుతున్న బల్దియా బాసులు. బలమైన వార్త బలంగా ఉన్నప్పటికీ అధికారులు మనసు కదలలేదు. నల్లగుంట్ల హుడా లేఅవుట్ ఆగని అక్రమ భవనం పనులు వేగంగా, జిహెచ్ఎంసీ మాటలు నెమ్మదిగా. నిజంగా ఇంత పెద్ద మీకు అంత పెద్ద ఎవిడెన్స్ తోటి మీకు వాళ్ళు వార్త చేసి దానికి సంబంధించినటువంటి మీ పర్మిషన్ గింతున్నదే గిది ఉన్నదే అని చెప్పేసి అంత బహిర్గతంగా చెప్తా ఉంటే కూడా మీరు ఇంత నిమ్మలంగా వహించడానికి కారణం ఏందో మీరు చెప్పాల్సిన అవసరం మీ పైన లేదా? జిహెచ్ఎంసీ అధికారులు మీరు జీతాలు తీసుకుంటారు, వీలైతే ఇంకేదన్నా తీసుకుంటారు, అంతే తప్ప దీనిపైన మాత్రం మీరు చర్యలు ఉండవా అని చెప్పేసి వాళ్ళు అంటా ఉన్నారు. ఒకసారి దీని ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి. ఇది ఒకటే కాదు సార్, ఈ పరిధిలో సర్కిల్ ట్వంటీ ట్వంటీ వన్లో విపరీతమైన అక్రమ నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ మీరు పట్టించుకుంటలేరని చెప్పేసి సిగ్గుసేటు కదా ఇది. ఎందుకు పట్టించుకోలేకపోతా ఉన్నారు, దీన్ని ఎందుకు చేయలేకపోతా ఉన్నారు? ఈ బాధ అంతా ఒకటేనా? మీరు చేయాల్సిన బాధ, మీకు ఉద్యోగాలు మంచిగా తీసుకుంటా ఉన్నారు, కానీ ప్రభుత్వానికి ఆదాయం రావాలి, వాళ్ళ సంక్షేమ పథకాలు అందించడానికి ఆస్కారం ఉండాలి. ఇది ఎందుకు మీ పైన చర్యలు ఉండలేకపోతాయి? ఒకసారి మీరు గుండె మీద చేసుకోండి. వాళ్ళు అంటారు ఏందా అక్రమ ఇంత పెద్ద ఆ పక్కకు కడతలేరా, ఈడ కడితే ఏమవుతుంది? ఒక్కసారి మీరు ఇలాంటి జరిగినప్పుడు వాటిపై చర్యలు ఉంటే మళ్ళీ జరుగుతాయి. నువ్వు కొద్దిమంది పూర్తి అయిపోయిన తర్వాత దాన్ని కూల్చేస్తామని చెప్పేసి ఈ నష్టం అంతా ఎవరు భరించాలి? మళ్ళా ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు కాదా? దాన్ని చిన్నగా ఉన్నప్పుడే కదా దాన్ని మీరు తూల్చేయాల్సింది. ఈ నిర్మాణాలు జరుగుతుంటా కూడా మీ కళ్ళు కనపడతలేదా అని చెప్పేసి ఆ ప్రజలు అంటారు. ఇది వార్తాపత్రికలో వస్తాయి. పలుమార్లు ప్రజాపాలనలో ఫిర్యాదులు ఫలి ఫిర్యాదులు అందినా కూడా ఫలితం శూన్యం అని చెప్పేసి అంటారు. ఇక మీరు ఈ నిర్ణయాలు ఏం తీసుకుంటారు, ఏం చేస్తారో చూసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి TRnijam నుంచి మళ్ళీ ఒకసారి మేము ముందుకు తెస్తాను. ఇలాంటి అక్రమ నిర్మాణాలు ప్రతి దిక్కున జరుగుతూ ఉన్నాయి. ఇది లేవనెత్తినప్పుడు దానిపై దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయండి, ప్రభుత్వాన్ని ఆదాయ మార్గాలు ఎంకులాడండి. ఈ ఇది చేసినటువంటి ఇంత పెద్ద వార్తను ప్రభుత్వానికి ఆదాయ మార్గంగా చూపెట్టినందుకు వీళ్ళకు కూడా మన ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మీడియా అనేది ఫోర్త్ ఫిల్టర్గా ఉన్నది, దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇది ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తూ ఉన్నది. ఇలాంటి ఇలాంటి నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి కూడా ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే మాత్రం ఇక ప్రజల నుంచి వ్యతిరేకత తప్పదనే ఆస్కారం కూడా ఉత్పన్నం అవుతా ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తాను. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు సంబంధిత శాఖ అధికారులు దీనిపైన దృష్టి పెట్టి దీన్ని ఒకసారి విచ్ఛిన్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఈ దీంట్లో మార్పులు చేర్పులు చేయండి, ఎంతైనా నిర్మాణాలు చేయొచ్చు అని చెప్పేసి అట్లా అనేయండి. కానీ ఒక ఏదైతే అది ఉన్నదో, ఏదైతే పర్మిషన్ ఉన్నదో ఆ పర్మిషన్కి లోబడే పని చేయాలి తప్ప ఇక విపరీతంగా చేస్తాం అనుకుంటే మాత్రం ఇక ఏం చేస్తారో ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. అక్రమ నిర్మాణాలను ఖచ్చితంగా అరికట్టాల్సిన బాధ్యత సంబంధిత జిహెచ్ఎంసీ అధికారులు ఉన్నది, సంబంధిత టౌన్ ప్లానింగ్ వాళ్ళది ఉన్నది. ఎందుకంటే ఎక్కువ హైదరాబాద్ డెవలప్మెంట్కు ఎక్కువ నుంచి ఆదాయం వచ్చేటువంటి మార్గాలు టౌన్ ప్లానింగ్ నుంచి ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా పర్యవేక్షణ చేయాలి. ఇప్పటికైనా ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం. ఇగో మనం నిన్న ఒకటి ఒకటి చూసాము, ఏడంతస్తుల బిల్డింగ్ కట్టిండే, మరి ఏడంతస్తుల పర్మిషన్ ఉన్నది అంటే ఏడంతస్తుల పర్మిషన్ ఏ విధంగా ఇవ్వగలుగుతా ఉన్నారు మీరు? ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి మళ్ళీసారి గుర్తు చేస్తాను. ఖచ్చితంగా సంబంధించిన అధికారులు కానీ ముఖ్యమంత్రి గారి పై దృష్టి పెట్టాలి. ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు వెంకులాడాలి. ఈరోజు ప్రభుత్వం అప్పులలో ఉన్నది, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్నది అని చెప్పేసి అంటారు. ఈ అక్రమ నిర్మాణాలను మీరు పర్యవేక్షిస్తే ఈ ఆదాయం వల్లనే ప్రభుత్వానికి పూర్తి ఆదాయం వచ్చే ఆస్కారం ఉన్నది. అప్పులను కూడా తీరే తీర్చేటువంటి ఒక శేరిలింగంపల్లిలో కనపడతా ఉన్నది. దీనిపైన ఖచ్చితంగా దృష్టి పెట్టాలని చెప్పేసి TRnijam నుంచి మళ్ళీసారి గుర్తు చేస్తా ఉన్నాం.